నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చారు. దానికైతే మాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. పెళ్ళాం ఉండగా పక్కింటి పెళ్ళాం ఉంచుకుంటే ఇక కథ ఎట్లెట్లుంటది, ఏం కథ అనేది ఆ సిరీస్ కి చాలా మంది సపోర్ట్ చేస్తారు. మీ సపోర్ట్ మాపై ఇట్లనే ఉండాలని, ఎల్లకాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు పార్ట్ 17, ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇంకా చాలా మంది మంచి మంచి కామెంట్లు పెట్టారు, మాకైతే మస్తు ఆనందంగా అనిపిస్తుంది. ఇట్లనే మంచి కామెంట్లు పెట్టారు, మంచిగా లైకులు కొడుతారు, దానికైతే మా దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగు రాగురులా, ఎంత తొందరగా మీ నుంచి మాకు ఇంత సపోర్ట్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా తొందరగా మా వీడియోస్ కనెక్ట్ అయ్యారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అట్లనే కొత్తగా మన ఛానల్ వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద నా బెల్ సింబల్ వస్తే నేను చేసే ప్రతి ఎంటర్టైన్మెంట్ వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. సరే సరే, ఈ రోజు సిరీస్, ఈ రోజు పార్ట్ 17 చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇంకా ఈ సిరీస్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏడు రామి అయ్యా ఇంకా వస్తలేడు. ఈ సిగ్గు తప్పినందుకు ఎట్లా సిగ్గు వస్తుందో, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే దారిలో పోతుండు. ఇక నా వల్ల కాదు నాయనా, ఇక నువ్వు మీ అయ్యా మీ అక్క అందరు కలిసి ఉండు, నేను మా అమ్మగారింటికి పోతా, ఇక మళ్ళీ రాను. ఇక చూడు మీ అయ్య ఎట్లా చేస్తుండో, చెప్పి చెప్పి నాకే బేజారు వస్తుందని. ఆడైతే మాట్లాడలేడు, మరి ఏం మందు పెట్టిందో అది ఏమైనా దాన్ని చూసుకుంటూనే ఉంటుండు. సరే మన ఊర్లో అంటే ఏదో అనుకోవచ్చు, పక్క ఊరికి వచ్చినప్పుడు ఇట్లా మరి 10 మందిలో ఎంత గలీజ్ ఉంటది, ఆడిట కలిసిపెట్టే నా పిల్లని చూస్తే ఎట్లుంటది అని దీనికన్నా సిగ్గు శరమే మట్టుకొని ఉండాలని. ఆవుగా బిడ్డ, దానికంటే సిగ్గు లేదనుకో, ఇక మొగడు తాగుపోతాడు ఈయన బట్టి పడుతుంది అనుకో, మరి ఈయనకన్నా సిగ్గు లేదా? ఇంత మంచి పెళ్ళాం పిల్లలు ఉన్నాక ఏం రోగం వచ్చింది సిగ్గు తప్పినానికి? అన్ని ఉండాలి, అన్ని పెట్టిస్తే ఏమైనా తక్కువ చేసినా అని ఎప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడల్లా తాగుడు అంటే తాగుడు, తిండి అంటే తిండి, ఏది నచ్చినదల్లా ఇప్పించుకుంటా పోతే గిదా అయ్యా ఆయన చేసేది ఏమనంటే కష్టం అయినా. ఏమి అయ్యనేమో ఆలీలకి చెప్పయ్యా జర అణుగుతాడు అంటే ఆయననే ఇంతటి మనం చెప్పొచ్చినాం కానీ ఇక నన్ను సంలాంచుకుంటా పోతుండు. ఏమన్నానో ఏం కథనో ఇంకా సిగ్గు చరం అనిపిస్తలేదు. రేపు రేపు పిల్ల పెద్ద మనిషి అయితట్టుంది, మరి దావత్ ఎట్లా చేస్తాడు ఏం కదా, పని పోకుండా గిట్లనే ఉలాం తిరుగుతుంటే దాన్ని బట్టే పడుతుంటే మరి పైసలు ఇస్తాడా? ఉన్న పైసలన్నీ ఊడిలో చేసుకుంటున్నా ఏం అర్థమవుతలేదా? ఏమో అమ్మ నీ మొగనికి ఎంత చెప్పినా సిగ్గు రానట్టుంది. ఇక ఆయనంతలా ఆయన తెలిసేదాకానే ఇక ఆయన మారాడు బిడ్డ, నువ్వేం వద్దు అని ఇచ్చిపెట్టి అప్పుడు దాకా అమ్మగారింటికి వచ్చిందిరా, నేను సాత్తా, నేను అయ్యే బతుకుడు కానీ నేను ఒక్కదాన్ని కాదు, మాకేమైనా కష్టమా బిడ్డ, ఈయన వచ్చిందిరా. జరండు జరండు ఫోన్ చేసి రెండు రొప్పులు రొప్పుతనే ఇంటికి వచ్చి నిలబడతాడు. అప్పుడు ఇయ్యరమని రుక్కుతాడు. ఏమో అనుకుంటుండో, పోకుండా ఉంటే ఎక్కువ ఎక్కువ చేస్తుండో ఏందో ఏం కథనో.
ఇక పక్క ఊరికి వచ్చినప్పుడు సిగ్గు పోతుంది. మా వీళ్ళు చూస్తారు, తింటారన్న భయం భక్తి అది దానికి. హలో, ఏడున్నావు?
ఈయన్నే జాతరలు ఉన్నని చిన్నోడు నేను నీ ముందరనే కలిసి వస్తుందా. ఏ జాతరలో బొమ్మలు కొనుక్కుంటున్నాము, పోరగాళ్ళకి అవి ఇవి ఇప్పిస్తున్నా. ఎందుకు, ఏమైంది? గంట గట్టిగా ఫోన్ చేసి మాట్లాడుతున్నావేమి?
నువ్వు కథలు ఏం చెప్పకు నాకు. చింటుగాడు ఇంటికి వచ్చి గంట అవుతుంది, ఏది నువ్వు ఇంకా రాలేదు? బొమ్మలు కొనిపిస్తున్న పొరగాల కానీ కథలు పడుతున్నావు. నీ సంగతి ఏందో నాకు అంతా తెలుసు, నేను అంతా చూస్తూనే ఉన్నా ఈడ నిలబడి. సరే సరే, ఇంటికైతే రా. ఇప్పుడు బాజార్లా నడి రోడ్ల నిలబడి ఆ మాటలు చెప్తే ఊరు అందరు చూస్తారు, ఇజ్జత్ పోతుంది, నీ ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ పోతుంది. ఇక మా చెల్లెట్లు ఊర్లోకి వచ్చినందుకు మా మరిది ఇజ్జత్ పోతుంది. ఎందుకు వాళ్ళు ఇజ్జత్ తీసుకో? నువ్వైతే ఇంటికైతే రా, నీ పని మెత్తగా చేస్తా బిడ్డ. ఏదో అనుకుంటున్నావు కుట్టా ఉంటే ఇంత భయం భక్తి లేకుంటే ఎందుకు అట్లా తయారవుతున్నావు? సిగ్గు శరం ఏం పెట్టలేదా దేవుడు? పిల్లల్ని చూసుకోనన్నా నీకు ఏం అనిపిస్తలేదా గజండి చేతలు చేసేందుకు? నడు దెబ్బగా.
అరే వచ్చినాడే ఆడు, నేను అదే ఆడనే దోలాడుకుంటా కూర్చున్నా. ఈడ ఏ కాలం అయ్యి వస్తాడేమో వస్తాడేమో అని యాప చెట్టు కింద కూర్చున్నాను. ఆడు ఇంకా వస్తలేదుగా, అప్పుడే ఇంటికి వచ్చినాడు. ఏమైంది గట్ల మాట్లాడుతున్నా? నేను ఏం చేసినాని? అమ్మా, నేను అందుకే రానని చెప్పి, నేను ఊరికి వస్తే గీదే గుద్దల్లం చేస్తావు, వాళ్ళు అందరి ముందు దిగితే నా ఇజ్జత్ పోతుందని నేను అందుకే రానని చెప్పిన. ఒకటే పని ఏమన్నా రా రా అని నా ఎంబటి పడ్డావు. ఇక నన్ను ఇంత కాడికి తీసుకొచ్చినావు. సపోర్ట్ చేయకు. ఇప్పుడు ఇంటికి వస్తా కానీ ఆలేళ్ళ ముందు తిట్టినావు అనుకో, మంచి మర్యాద ఉండదు. నేను మన ఇంటికి నేను పోతా మరి.
అగో సిగ్గు కాకుండా ఎట్లా మాట్లాడుతున్నావు చూడు. నీకు సిగ్గు శరం ఏం అట్టు కన్ను ఉందా? ఇది ఎంత తిట్టినా తక్కువ నీకు. మొన్ననే మా అమ్మ మా అయ్య వచ్చి ఊరందరి ముందు చెప్తారు అయ్యా, సిగ్గు కాదా ఇంకా? ఆ సిగ్గు తప్పింది ఈ ఊరికి ఎందుకు వచ్చింది? దానికి ఎవరు చుట్టాలు రీడా?
అరే అది ఎందుకు వచ్చింది? దాని జోరు పోసుకుంటుంది ఏమైనా అది ఎందుకు వచ్చింది చెప్పు. నేను ఒక్కనే ఈడ చెట్టు కింద కూర్చుంటే అది వచ్చింది, దాన్ని కలిసినావని ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు. నోరు మూసుకొని ఉండు, సప్పుడు కాకుండా వస్తున్నా కానీ.
ఏంటి అది రాలేదా? ఇక పట్టే వాళ్ళ మాటలు ఏడ నేర్చుకున్నావు? ఏడ మాట్లాడుతున్నావు చెప్పు. నా దగ్గర కాదు, నేను నా కళ్ళు ఆర చూసిన సిగ్గు తప్పింది. నువ్వు ఆడ జిలేబీల దుకాణం కాడ నిలబడి మాట్లాడుకుంటలేదు జోరుగా, ఎవ్వరు లేరా అని. మరి ఎవరన్నా చూస్తున్నా ఏం కదరన్న గింతనన్న భయం ఉందా మీకు? ఎంత ధైర్యంగా మాట్లాడుకుంటారు చూడు. ఆమె జుట్టు వచ్చి పీకు కొడదాం అనుకున్నా కానీ ఏ ఇక పోని, మళ్ళీ మా తమ్మ మరిది మా చెల్లి ఇజ్జత్ పోతుంది, పక్కూర్లోకి వచ్చి కొట్లాడితే ఏమైందమ్మా గిత గిత సంగతి అంట అని ఊరు ఊరికి పూర్పాటు అవుతుందని నేను సప్పుడు దాకా పెళ్ళి వస్తే అది రాలేదు అని కథలు పడుతున్నావు. ఇలా అబద్ధాల మాటలు ఏడని చేసినావురా సిగ్గు చెప్పినాడా నువ్వు? డబ్బులు అయిపోరా. అమ్మో ఇప్పుడు ఏడొస్తాడు నువ్వు? గాజులు గీజులు అన్ని జాతరలు అన్ని పెట్టి దానికి ఏమేమి ఇప్పించినావు మరి? ఆడ శివపప్పు జిలేబీలు సమోసాలు అన్ని ఇప్పించకపోయినావా? మెల్లగా ఇప్పించి తినబెట్టి రాకపోయినావా? సరే సరే ఉండు ఉండు, నువ్వు ఇంటికైతే రాని పని చెప్తే చేస్తాను, అట్లా చేస్తా. మా అమ్మకు మా అయ్యకి చెప్పి ఊరుకుంటా ఉంటే తెచ్చిపోతున్నావేమో.
అరే నీకు దండం పెడితే గట్టి గట్టిగా మొత్తుకోకే. మీ అయ్య ముందే మంచోడు కాదు. మీ అమ్మ మాటలు వింటుంటే నాకు కింద నుంచి మీద దాకా మంటుంటది. మా అమ్మ కానీ లొల్లి పెట్టకే, ఇంటికి పోయినాక ఏదో ఒకటి అందుకు కానీ ఇక నేను చూసిన అవే నేను చూడలేదు అనుకున్నా. అది సిగ్గు తప్పింది. ఇక నీ ముందే కంటపడ్డా. అది నేను అప్పటి సంది చెప్తూనే ఉన్నా దానికి. ఇది ఏం చేయాలనో ఏమో. పోవేమో, నేను రాను మన ఇంటికి, నేను పోతున్నా.
ఇంటికి పోవుడు లేదు ఏం లేదు, మూసుకొని వీడికి రా. మనము జాతరకి మా చెల్లెలు పిలిచినట్టు పద్ధతి ప్రకారం వచ్చినాము. 2 రోజులు ఉంటామన్నాము, ఉండాలి, నిమ్మలంగా తిని ఉండాలి. నువ్వు నేను ఇంటికాడ ఉన్నప్పుడు చెప్పిన గిసుంటి బద్మాష్ లెక్కలు ఆడిపోయినాక చేసినావు అనుకో, నేను ఇజ్జత్ తీస్తా, మంచిగా ఉండ చెప్తున్నా అంటే సరే సరే అని ఒప్పుకొని వస్తుంది. అవు కానీ ముందు కథనేమో అడిగితే రానంటే రానన్నావు. పనుకోవాలి, పని చూసుకున్నా మళ్ళీ డ్యూటీకి పోకపోతే ఎట్లా తీసేస్తారేమో కొత్త పని అని కథలు పడుకుంటా రానన్నావు. మళ్ళీ చేసేపటికి ఏమైంది? మళ్ళీ ఇది వస్తున్నట్టుంది, దీనికి ఎవరు చుట్టాలిడా? ఇక అది వస్తున్నదేమో అందుకే పోదాం పోదాం అన్న ఇంట కలిగినావు. అమ్మకి కథలు ఉన్నాయి నీ దగ్గర, ఎంత తెలివింది చూడు నీ దగ్గర. నాకేమో అర్థం కాలేదు పాడేది. అయ్యో ఎంతసేపు ఏమో రానన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇప్పట్లో వస్తాంటుండు, మరి ఏమై పాడైందో. ఎన్న రానన్న మంచి బాగానే వస్తాంటుంది, జర నిమ్మలంగా నన్ను ఉండొచ్చు, ఈ బాధ తప్పుతుంది, దాంతో ఫోన్ మాట్లాడు, దాన్ని చూసుడు బాధ తప్పుతుంది అనుకుంటే ఏడంగా నాడు వస్తున్నట్టుంది, అందుకే తువ్వబట్టినావు. అమ్మో నీ కథలు ఏం కథలు ఉన్నాయో, నీ దగ్గర ఎవ్వరికి లేనంత తెలివి ఉంది. ఇంత తెలివి ఎడికి చేసుకున్నావో ఏం కథలు నాకు ఏం అర్థమైతలేదు. జరండు జరండు ఈ ఊర్లోకి పోయినాక నలుగురు పెద్ద మనిషిని పిలిచి దాని పని ఏం చేపిస్తాడో చూడు. తాగోతు మొగడు, మాన మొగడు, తాగోతు మొగడు అని ఆని బదులం చేసింది పాపం. ఆడు దీనికోసం ఆలోచించి ఆలోచించి పిచ్చోడు అయిపోతుండు అని పిచ్చోని చేసి చంపుతుంది అది. ఆ నుసురు మీ ఇద్దరికి ముడత చూడు, ఎంతగానో బాధ పెడుతురు ఆని నన్ను. సిగ్గులేరా సిగ్గు తప్పినోడా, నేను ఎన్ని మాటలు అన్నా తక్కువ, నీకేం తక్కువ చేసినారా నేను? ఏది ఇక్కడే బిడ్డ ఫోన్ ఇక్కడికే అంతో మాట్లాడతాను సంగతి ఉందో నేను చూసుకుంటా కానీ. సరే ఏం పోకు, మేము గిట్ల వస్తున్నాం, మాకు బట్టలు అనేది అదురుకుంటున్నాం, మాకు ఆడ బస్ స్టాప్ నిలబడి వస్తున్నాం కానీ ఏడికొచ్చినా నిమ్మలంగా ఉండని నా పానానికి సిగ్గు తప్పినోడు దొరికిందో ఏం కథను. అరే ఏమైందా అంత కరం కరం మీద మాట్లాడుతున్నావు? భావన ఇక్కడికే ఇక్కడికే నేను మాట్లాడతా పోదామంటుండా, వచ్చి ఒక్క నాలుగు గిట్ల వాళ్ళు అప్పుడే పోదామంటారు ఏందా? వారం రోజులు ఉంటట్టయితే రాదు అని నేను ముందుగా చెప్పిన, అప్పుడే పోదాం పోదాం అంటూ పడుతుడు. ఏమైంది, ఏమో వెళ్ళైనట్టు కదా కదా నేను బావతో మాట్లాడతా కానీ ఏముంది సిగ్గు తప్పినతో మాట్లాడుతందుకు? వానంత సిగ్గు తప్పినోడు ఏడున్నాడు, ఇంకా బావ పోవానికి దాంతో మాట్లాడతావు. ఓయమ్మో ఓయమ్మో నన్ను బేజారు పెడుతురే తల్లి, నా సంసారం ఏం సంసారం తెచ్చి పాడు చేసిరు అమ్మాయ్యా. నాకైతే యాస్ట్ వస్తుంది ఈ సంసారం ఇంత మన్ను పోయి ఆడు బాధ ఎంత బాధ పెడుతుంది, ఎవ్వరు చెప్పాలో అర్థమైతలేదు నా బాధ పాడు అని. అరే ఏమైందక్క గంతగానం బాధపడుతున్నావు, ఏమంటుంది చెప్పు? మంచిగానే పని పోతాడు, ఒక్కనాడు దుమ్మ కొట్టకుండా పని పోతాడు, పిల్లలకి ఏదంటే అది తెస్తాడు, ఇంట్లోకి ఏదంటే అది సామాన్ తెస్తాడు. అంతగానం బాధ ఏమైతుందిరా నీకు బావతోని?
అమ్మ ఏమైంది, ముఖం అంతా ఇంత లాగెట్టుకురు, నాకేం అర్థమైతలేదు, ఏమైనా చెప్పుర్రి.
ఏం చెప్పమంటావు బిడ్డ, అక్కకు నా బాధ ఎవ్వట్లేదు. ఆ సిగ్గు తప్పినోడు పని పోక 2 నెలల సంది తింటుండు, ఏమైనా తిరుగుతుండు, ఇంట్లొచ్చి వంతుండు, పుణ్యానికి వెళ్తుందా బిడ్డ. అక్కనేమో ఏ పని శాత కాదు, బయటి పని తెలియదు ఆ అక్కకు. ఇక పిల్లలకు వండి పెట్టుకుంటా, ఇక పిల్లలకు అది ఇంట్లో పని చేసుకుంటే ఇంట్లోనే ఉంటది. 2 నెలల సంది సామాన్లు తెస్తలేదంట, ఏవి తినే తిండి కూడా పిల్లలకు సరిగ్గా పెడతలేదంట. ఇక నేను నాయన పోయినప్పుడల్లా అవ్వో ఇక తీసుకుపోతున్నాం, మొన్న 2 బియ్యం సంచులు వేసి వచ్చినాము, గవితోనే గడుస్తుందంట. ఏమైనా సిగ్గు తప్పినాడు ఊర్లో తిరుగుతుండంట, ఒక దాన్ని ఉంచుకుందంట, అదోతో కిరాయికుంటుందంట, ఏమైనా దాని చోపటి పడుతుందంట, ఫోన్లు మాట్లాడుకుంటూ తిరుగుతుందంట, పని పోమంటే పోతలేడంట, టిఫిన్ కడుతుందంట, అక్కడక్కడ తిరిగి వచ్చి మళ్ళీ ఇంట్లోనే వంతుందంట ఫోన్ మాట్లాడుకుంటా. ఏం చెప్పమంటావు చెప్పు బిడ్డ, అక్కకు చాలా బాగుంది రా, ఎవరు చెప్పుకోలేకుండా పోతుంది పాపం పోరి. నేను మొన్న మీ అయ్యా నేను కలిసిపోయి 2-3 రొప్పులు రొప్పొచ్చినాము ఆ సిగ్గు తప్పినోని కలిసి, సిగ్గు తప్పినాన్ని కలిసి ఇద్దరికి చెప్పొచ్చినాం. అయినా ఇట్లా సిగ్గు లేకుండా తప్పైంది అక్క, కాలు మొక్కుతా అక్క అని అక్క కాళ్ళ మీద పడ్డది. మళ్ళా మొదటికే వచ్చింది చూడు కథ, ఇంకెన్నడు మాట్లాడరా.
ఓ అమ్మ, ఏం రోగం వచ్చి పాడైంది, మంచోడు అని బాబా, బాబాకు గసంటి అలవాట్లు లేకుండా ఈ కొత్త అలవాట్లు ఎక్కడికి వేసుకుండే, ఎంత మంచోడు ఉంటుండే. నా మొగన్ కన్నా బావనే మంచోడు అన్న ఆయన ఒకటే మెచ్చుకోకపోతుండేనే. పెద్దలుడే మంచోడు అమ్మాయి, ఏం తెలియదు పిల్లగానికి, చాలా మంచిగా చూసుకుంటాడు, సంసారం అంతా మంచిగా ఉంది, బాగా పని పోతాడు, ఎన్నడ్డు కొట్టకుండా పోతాడని నాయన మస్తు మురిసేది. కానీ బావ గురించి ఓ అమ్మకి సొంత చేపలు కూడా చూసుకుంటే ఏమో చెల్లె ఎట్లా అలవాటు అయి పాడైందో, సిగ్గు తప్పి దాన్ని ఈడుస్తలేదు చెల్లె. ఇంకా దాని మొగడు ఏమైనా బొంబాయి ఉంటాడు, పని చేసుకుంటే అక్కడికి పని చేసి పైసలు పంపిస్తాడు, అది ఆఫీస్ చూపిస్తుంది. ఇక మొగడు లేననుకో ఎక్కడ దోస్తలేనట్టుంది, సిగ్గు తప్పిన ఇంట పడుతుంది, పైసలు అన్ని దానికే పెడుతుంది చెల్లె. 2 నెలల సంది ఇంట్లోకి సామాన్లు ఇస్తలేదు, పిల్ల చేతిలో పైసలు ఇస్తలేడు, స్కూల్ ఫీజు కట్టక 4 నెలల సంది అట్లనే ఆగిపోతుంది. ఇక పోరగాళ్ళు స్కూల్కి రాకుండా ఇక వచ్చే సంవత్సరం సంది ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్లు ఇస్తాము అని చెప్పగానే నాకు ఏడుపు అంటే ఏడుపు వచ్చింది చెల్లె. ఇక ఎంబటే నాయనకు ఫోన్ చేసి, నాయన 40,000 కావాలి నాయన, పిల్లల ఫీజు కట్టాలి అని నాయనకు ఫోన్ చేస్తే, సరే బిడ్డ నేను రేపు ఎల్లుండి వచ్చి కడతది అనగానే అప్పుడు నిమ్మలమైంది పానము. ఈ సిగ్గు తప్పినోడు ఏమైనా పైసలు అన్ని దానికే పెడుతుంది చెల్లె. ఇంకా సంసారం చేద్దామంటే ఒక్క సామాన్ లేదు, ఏం లేదు, చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. ఏమైనా దాని వెంటనే పడుతుంది చెల్లె. ఎవరు చెప్పుకోవాలి చెప్పు, నా బాధ పాడు. కానీ మొన్న తాగు వచ్చిండు, ఇన్ని దినాలు తాగుడంటే నా అలవాటు లేదు ఇంక.
తాగొచ్చి ఇయ్యరమై రుక్కింది చెల్లె. ఈ పంట ఎర్రగా అయింది పాడయి. ఓ అమ్మ, ఇదొక చిత్రం పాడు అని తాగుడు అంటేనే అలవాటు లేకపోయేగా అక్క బావకు. ఈ తాగుడు నేర్చుకుని పాడయి. మా చెల్లె తిన్న తిండి గిట్ల పోయి పడతలేదు. ఏమైనా ఆమె గురించి ఆలోచించి ఆలోచించినంత మాకంత ఖరాబ్ అయిపోయింది. ఇక పిల్లలకు పొద్దుగాల ఇంత వండి పెడుతున్నా, ఏం తింటురో ఏం కథనో ఏం చూస్తలేను. అట్లనే పని అంతా చేసుకొని ఊకనే వండుకుంటున్నా. బువ్వ గిట్ల తినబుద్ధి అయితలేదు. ఇక ఏమైనా ఊర్లో తిరిగి వస్తాడు, బయట కూర్చొని చెట్టు కింద కూర్చొని కుర్చీ మీద రాజు లెక్క ఈ ఫోన్ మాట్లాడతాడు. అట్లా మాట్లాడతాడు చెల్లె, చెవు కాడ పెట్టుకొని గుయా గుయా మాట్లాడతాడు. ఎవరయ్యా అట్లా మాట్లాడుతున్నావు, ఇంకెంతసేపు మాట్లాడతావు, ఇంట్లోకి రారాదంటే నీకేమైతుందే అని పెద్ద కట్టె తీసుకొని మొన్న మస్తు కొట్టిండు. పిల్లలు లేరు, ఎవరు లేరు. ఇక మా అత్త సిగ్గు తప్పింది ఉంటది, అదొక్క మాట అన్నది. ఎందుకయ్యా కోడల్ని అట్లా కొడుతున్నావు, సిగ్గు లేదా అని ఒక మాట అంటే భయపడాడా చెప్పు. ఆ సిగ్గు తప్పింది నేను చూసుకుంటే అట్లనే కూర్చుంటుంది కానీ ఎందుకురా ఇట్లా కొడుతున్నావు అట్లా కొడుతున్నావు ఒక్క మాట అన్నదాన్ని. ఇక ఆడేమో ఇట్లా కథలు పడుతుంది చెల్లె, ఏం చెప్పాలి చెప్పు.
అవ్వమ్మ నువ్వేమనుకున్నా సరే కానీ మీ అత్త ఏమైనా తింటానికి పంతానికి ఉంది బర్రెలే కాదు. ఇంట్లో ఏమైనా పని చేస్తే కదా, మొత్తం పని అంతా నీ పానానికే పెడుతుంది. ఇంట్లో సంసారం ఎట్లా వెళ్తుంది, ఏం కథ? ఇక కూరగాయలు బూరగాయలు తెచ్చిస్తా అని తింటానన్నా ఏం అట్టుకన సంసారం మీద ఫికరుందా మీ అత్తకు? ఏమైనా పక్కన లారీల ముచ్చట్లు అరుచుకుంటుంది, తాకట్లు చెప్తానికి ఉందమ్మ సిగ్గు తప్పింది. ఇక తప్పైనా సరే కానీ మరి ఏమనాలి చెప్పు? ఎంతన్నా సిగ్గురాదు మీ అత్తకు. కొడుకు గట్ల కాదు గిట్లా అని చెప్పుకోదా తల్లి.
సరేరా ఇక పోయేస్తాము. ఆ సిగ్గు తప్పినోడు ఒకటి పోదాం పోదాం అని తలుగుతుండు, ఒకడే పోతాడంట. ఇక ఒకడే పోయినాక ఇక అది ఇట్లా పోతుంది, దాని ఇష్టరాజ్యం ఉంటుంది, ఎట్లా చేసుకున్నా నడుస్తుంది వాళ్ళది. ఇక వాళ్ళ మాటలే కావు, వాళ్ళ కలుగుడే కావు, అంత నచ్చినట్టు ఉంటది. సరే చెల్లె పోతున్నా, అమ్మ పోయేస్తామే. అయ్యో ఉండు రక్క, వారం రోజుల నుండి పోతాయి పోని తీయరాదు. అయినా గది ఈడికెందుకు వచ్చింది, ఎందుకు కలిసి రక్క మరి? మొన్నే నాకే మెరక, నేను మొన్న సంది తలుగుతున్నా, మా చెల్లెళ్ళు ఇంటికాడ జాతర అవుతుంది, మా మరిది మా చెల్లె ఒకటి రమ్మని తలుగుతుర్రు. ఇక మన ఇంట్లో ఉంటే కూడా నాకు ప్రశాంతంగా అనిపిస్తలేదు. 4-5 దినాలు ఉండు తంపా పోయి అని తలిగితే రానంటే రానని ఖచ్చితంగా పట్టిండు. ఇక మళ్ళీ ఏమైందో ఏమో జస్ట్ బయటకు పోయి వచ్చిందో లేదో, సరే నేను పోదాం పా వస్తున్నా అన్నాడు. ఇక చిట్టిగా పిన్నానికి ఇక చుట్టాలు ఉన్నట్టు అది ఇట్లా పోదాం పా మరి నేను ఇట్లా పోతున్నాను అన్నట్టుంది. ఇక ఎంబటే పోదామని తొవ్వ పట్టిండు. ఇక నాకు ఇట్లా అని తెలియదు. ఇక సరే తీ పోదామంటున్నావు, పోతే నిమ్మలంగా ఉండొచ్చు అమ్మ, లొల్లి అంత తప్పుతుంది, ఒక 4 దినాలు ప్రశాంతంగా ఉండొచ్చు అని నేను అనుకున్నా. ఇట్లా ఇట్లా సంగతి అని నాకేం ఎక్క బుజ్జి. ఇగో ఇట్లా అన్ని కథలు పడుతుంటూ రోజు ఎంత కొట్టినా సిగ్గు తప్పిందని మొన్న దాని మొగనికి పోయి చెప్పిన, దాని మొగడు ఇట్లా కట్టె కట్టుకుని ఇయ్యల మాయ రుత్తుందంట. ఇక ఆన్ మాట వింటలేదంట, నా మాట వింటలేదు, ఎవరి మాట వినకుండా బడిదే ఇచ్చింది చెల్లె. అది ఏమైనా ఎవరిది భయపడకుండా ఫోన్ మాట్లాడుతుంది. ఊర్లో ఏడ పడితే ఆడ చెట్టు కింద కూర్చుంటుందంటే ఫోన్ అంటే ఫోన్ మాట్లాడుతుందంట.
ఈ సిగ్గు తప్పినోడేమో మా ఇంటి బయట కుర్చీ వేసుకుంటే ఇక రాజులే కూర్చుంటాడు, ఇక ఫోన్ మాట్లాడతాడు. ఆమె ఇట్లా ఎవ్వరు అనేటోడు లేడు. ఇక ఏమనంటే నేను కయ్య కయ్య మొత్తుకుంటున్నావు, కుక్కోలే నన్ను అంటున్నావేమి అని ఇయ్యర మయ్యర కొడుతుండు. మాటలు అంటే మాటలు ఇష్టం వచ్చిన మాటలు తిడుతుండు. చెల్లె ఏం చెప్పాలో చెప్పా సిగ్గు తప్పినోనికి. వాళ్ళ తల్లి తండ్రి ఉంటారు మరి, వాళ్ళని చెప్పుకోరా చెల్లె, వాళ్ళని ఏమనంటే కష్టం. అయ్యో మొగోడు అన్నప్పుడు 1.25 లక్ష పనులు చేస్తారు, నీకెందుకే ఆడదాన్ని ఎట్లుండాలి అట్లనే ఉండు, నోరు మూసుకో, నోరు ఎక్కువ చేయకని నన్నే తిడుతుంది మా అత్త సిగ్గు తప్పింది. ఏమనాలి చెప్పు చెల్లె దాన్ని. ఓ అమ్మ బాగానే ఉందమ్మా, మా అత్త గట్ల ఏ తల్లి. ఎన్నడన్నా మీ మరిది నన్ను ఒక్క మాట అంటే అరే ఎందుకు రాగట్లాంటి బాబు, ఆ పోరి పిల్లల్ని చూసుకోవాలా, నిన్ను చూసుకోవాలా, ఇంకా సంసారం చూసుకోవాలా, మమ్మల్ని చూసుకోవాలా, అన్ని చూసుకున్న దాన్ని గట్ల తిడుతుంది ఏంద్రా అని అంటదక్క. అమ్మ మీ అత్త చాలా బద్మాసున్నట్టుంది అమ్మో.
కాదు బిడ్డ, ఆడు పోతే పోతే ఏమన్నా కథలు పడుకొని ఏమన్నా చేసుకొని నువ్వు లేకుంటే వాళ్ళకి ఎంత తీయరాదే. ఇప్పుడు నువ్వు పోయినావు అనుకో, అన్ని ఇళ్ళలో వండి పెడతావు, నిమ్మలంగా తింటాడు, మళ్ళీ తిరిగి తాగొస్తాడు, సప్పుదాకా వంతాడు. నాకేం తెలుసు చెప్పు, నువ్వు లేకుంటే ఎట్లా వండుకునేది, ఎట్లా చేసుకునేది? అప్పుడు గుద్దలకి తింటది. అప్పుడు నువ్వు గుర్తుకొచ్చినప్పుడు అయ్యో నా పెళ్ళాం లేకుంటే నా సంసారం అంతా ఆగమైతట్టుందని నీ దగ్గరికి సంక నాకు వస్తాడు బిడ్డ. నువ్వేం పోకూకో, ఆడైతే రాని ఆడు సరే వస్తే రాని, లేకపోతే లేదు, మేమే వచ్చి ఏం పంచాలు పెట్టినా పెడతాం ఆగు అని ఎట్లా చేయాలని అట్లా చేస్తాం ఆగని కథ.
వద్దమ్మా నేను ఇట్లా పోకుంటే మొత్తం వాళ్ళిద్దరిది స్వతంత్రం అవుతుందమ్మా. ఎక్కడ తిరుగుడు అంటే తిరుగుడు, పట్నం పొంటి తిరుగుతారు, చీమ షికార్లు తిరుగుతారమ్మా. నేను లేకుంటే వాళ్ళకు మంచిగా ఉంటది. ఇప్పుడు నేను పోయిన అనుకో నా భయానికన్నా ఇంట్లో ఉంటుంది సేపు. ఇక ఎవ్వరు లేకుంటే ఫోన్ మాట్లాడకుంటే ఇంట పక్కేసుకొని వంటాడు, ఇక అట్లా వంటాడు. వాళ్ళ తల్లి వండి పెడుతుంది, మంచి నిమ్మలంగా తింటాడు, మళ్ళీ పోయి వంటాడు. ఇక ఆయనకేం ఫికర్ చెప్తే మేము లేకున్నా అది బాధ లేదు, ఏం లేదు. సరే సరే రేపు మన ఊరులోనే ఇద్దరు నలుగురు పెద్ద మనుషులను తీసుకొని రావు, మనం మాట్లాడదాము. ఆ సిగ్గు తప్పినోడు ఇంటట్లేడు, ఇంకెన్ని దినాలు ఇట్లనే చేసుకుంటుంటాడో నాకేం అర్థమైతలేదమ్మా. నేను చచ్చిపోబుద్ధి అవుతుంది, బాధ బాధ కానీ నాకే వచ్చి.
బిడ్డ పోయిరారు, ఇక 2 రోజులు ఆగినాక జాతర అయిపోము, ఎక్కడిదక్కడ అయిపోయినాక మీ పెద్దనాయనను మీ పెద్దమ్మను మీ తాతయ్యను అందరిని తీసుకొని నేను మీ నాయన కలిసి వస్తాము. ఆ సంగతి ఏందో తెలుస్తాము. ఏం రోగం వచ్చిందో ఏమో సిగ్గు తప్పిన ఇట్లా తయారైతుండేమే. ఇక బద్మాసుగా కిరాయిలంటే నచ్చింది అని దాని ఇంట పడుతుంది. ఇంతనన్నా సిగ్గు శరం ఏం పెట్టలేదా దేవుడు? ఇంత మంచి పిల్లలు, ఇంత మంచి పెళ్ళం ఉంది, సంసారం అంతా ఎందుకు ఆగం చేసుకోవాలి? మంచి డ్యూటీ 20-30 వేలు వచ్చే డ్యూటీని మానేసుకుని అంటే ఎంత మొగోడు. మరి అదేం పెడుతుందో ఏం కథనో, ఉన్న పైసలు మూడిల్లు చేసుకుంటుందా, మరి పైసలు ఏమన్నా అదే ఇస్తుందో ఏం కథనో. కానీ నన్ను ఇంత బద్మాష్ లెక్కలు చేసే మొగోడిని అయితే చూడడం ఫస్ట్ టైం తల్లి. నేను ఏడ చూడలేదు గిసొంటి పిల్లగాన్ని.
సరే సరే అమ్మా నేను పోతున్నా, ఇక అందరినీ తీసుకొని వస్తాంటున్నావా, రేపటి ఎల్లుండి రాతే ఇక ఆమె పని ఏదో మీరే చూసుకొని, నేను పోయినాక ఒక్క మాట అన్నా నా పని నేను చేసుకుంటా, ఉన్నదే లేదా తిని పంటము. సరే బిడ్డ, పోత పోతాడు చెట్టు కింద నాయన కూర్చుని చూడు, 500 తీసుకొని పో, ఆయన దగ్గర ఉన్నాయి, అమ్మ ఇయ్యమన్నదని చెప్పి తీసుకొని పో. నచ్చింది వండి పెట్టి, పిల్లలకు ఉపాసం పండుకున్నారు.
సరే సరేనే. ఇగో ఇదే మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయరు. వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. రేపు మరొక మంచి వీడియో రేపు మీకోసం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ.
అవును కానీ ఈ వీడియో ఎక్కడికి ఆపేయాలా, ఇట్లనే కంటిన్యూ చేయాలా అనేది మన సబ్స్క్రైబర్ల కింద కామెంట్ చేయరు. సరే సరేనా, రేపు మరొక మంచి వీడియో మీకోసం అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Bye bye.